కుమారుడు, బీ ఫాత్మా కుమారుడు. ఇంకోటి ఏంటంటే ఈ దేవతలు ఇవన్నీ మొక్కుబళ్ళకి వచ్చినాయి. ఇక్కడ నుంచి బట్టి ఇక్కడ దాకా ముఖ్యమైన మౌలాలి యొక్క సమయంలో వాళ్ళు దొరికినటువంటి కొన్ని ఏండ్ల దాదాపు డెబ్బై పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరాల నుంచి ఇదే మందమర్రిలో ఈయన నిలబడి ఉంటాడు. ఇదే విధంగా ఉంటాడు, ఇప్పుడు ఉంటాడు. మళ్ళా తర్వాత మీరు పండగ అయిపోయినాక కూడా వచ్చి చూసినా ఇదే విధంగా ఉంటాయి. ఇవి వీళ్లకు తీసుకుపోయి మళ్ళీ నిమజ్జనం చేసుడు ఇట్లాంటి అనే సమస్య లేదు.
చూడండి, ఇప్పుడు ఎస్వి టెంపుల్ వెంకటేశ్వర టెంపుల్ దగ్గరలో ఉన్న గఫూర్ బాబా గుండం దగ్గరున్న ఆ సవార్లను మీకు చూపెడదామని ఇక్కడికి వచ్చిన. ఒక్కసారి మనం వెళ్ళి చూద్దాం పదండి. చూడండి, మందమర్రి మార్కెట్లో శ్రీ వెంకటేశ్వర ఆలయం వెనకాల గఫూర్ బాబా గఫూర్ బాబా సవార్లు ఉన్నాయి. వాటిని మీకు చూపెడదామని ఇప్పుడు ఇక్కడికి వచ్చిన. వెళ్ళి మనం చూసి వాటికి వాటికి సంబంధించిన హిస్టరీ, ఎన్ని సంవత్సరాలు ఏంది, వాటి ప్రత్యేకతలు, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. పోదాం పదండి ఇక. చింటూ పద, చూపెట్టుపా. చూడండి, ఇక్కడ నుంచి డెకరేషన్ చేసారు కంప్లీట్గా. గట్టన అక్కడ ఉండు, గట్టన ఆడనే ఉండు. కంప్లీట్గా డెకరేషన్ చేసిండ్రు.
చూడండి, ఇప్పుడు గఫూర్ బాబా గుండం దగ్గర ఉన్నాము. అక్కడ సవార్లను మనం చూద్దాం. చూడండి ఏ విధంగా డెకరేషన్ చేసిండ్రో. మందమర్రి మార్కెట్ వెంకటేశ్వర ఆలయం వెనుక, ఎస్వి టెంపుల్ వెనకాల గఫూర్ బాబా గుండం ఉంది. ఆ సవార్లను మనం ఇప్పుడు చూద్దాం. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. Nani పదండి మనం పోదాంపా, పా చూపెట్టు పా.
చూపెడతాం.
చూడండి గఫూర్ బాబా గుండం,
మౌలా అలీ అలం దర్బార్,
మౌలా అలీ అలం దర్బార్.
మౌలా అలీ అలం దర్బార్ గఫూర్ బాబా సవారి.
సవారి
నమస్కారం.
నమస్కారం.
గఫూర్ బాబా గుండం. మీరు ఓకే రావాలనా?
రాని
చాలా సంతోషం బాపు.
డాడీ
ఒకసారి సవార్లను మొత్తము చూపెడతా
చూసుకో డాడీ, మొత్తం తీసుకో, మొత్తం.
చూడండి. గఫూర్ బాబా గుండంలో ఎన్ని సవార్లు ఉన్నాయో ఒక్కసారి చూడండి. నేను ఇంతవరకు ఇన్ని సవార్లు చూడలేదు. ప్రతి గుండం తిరిగిన యాపాలు, కాసిపేట, దొర్ల బంగ్లా, మందమర్రి మార్కెట్ అన్నీ తిరిగిన ఎస్వి టెంపుల్ వెనకాల ఉన్న గఫూర్ బాబా గుండం దగ్గర చూడండి సవార్లు అద్భుతంగా అలంకరించారు. చాలా అంటే చాలా అద్భుతంగా అలంకరించారు. ఇక్కడ పెద్ద సవారి కూడా ఉంది.
హజరత్ మౌలా అలీ,
హజరత్ మౌలా అలీ
హజరత్ మౌలా అలీ.
హజరత్ మౌలా అలీ.
సవారి.
చుట్టూ కూడా మొత్తం సవార్లే ఉన్నాయి. నిజంగా అద్భుతంగా ఉంది ఇది. ఇక్కడ ఈ దర్గా, ఈ గుండము పేరు పరిచయం చేయండి ఫస్ట్, చెప్పండి.
హజరత్ మౌలా అలీ ముష్కిల్ కుషా అలం దర్బార్ ఈ యొక్క అషర్ఖానా మస్జిద్ పేరు, और దేవుని పేరు కూడా హజరత్ మౌలా అలీ ముష్కిల్ కుషా. ఆ తర్వాత విషయం ఏంటంటే హజరత్ మౌలా అలీ ముష్కిల్ కుషా కొన్ని ఏళ్ళుగా ఈ యొక్క ప్రవర్తన మహమ్మద్ ప్రవర్తన మీద నడిచి ఈ మహమ్మద్ ఉల్లా రమానా అప్పుడు కూడా ఈ ఏమంటారు అది యహూదియా, యహూది అంటే మన యొక్క వేరే మతం, ఇదే ముస్లిమ్సే కానీ రెండో మతానికి చెందిన వాళ్ళు, వాళ్ళు వ్యతిరేకంగా వీళ్ళను దూరం చేసి మా యొక్క మహ మహమ్మద్ ప్రవర్తనకు బంద్ చేసి మా యొక్క దారిలో నడిచేటట్టుగా కావాలన్నట్టుగా వాళ్ళు ఒక ఉద్దేశంతో వీళ్ళను వీళ్ళ వెనక పగబట్టి ఉన్నారు. అయినా ఈ మహమ్మద్ సర్కారు ద్వారం అల్లుడైన హజరత్ మౌలా అలీ ముష్కిల్ కుషా ఈమె బిడ్డ హజరత్ మౌలా అలీ ముష్కిల్ కుషా భార్య బి ఫాతిమా జహరా, ఆయనే వాళ్ళ కొడుకులు ఇమామ్ హసైన్ హుస్సేన్, తర్వాత ఈ అలీ అబ్బాస్ అలీ అస్గర్ అనేది ఒకటి ఈ యొక్క మన్మళ్ళు ముది మన్మళ్ళు ఇట్లాంటి కుటుంబం. ఈ కుటుంబానికి ముఖ్యానికి మాత్రం పెద్ద అనేది హజరత్ మౌలాలి. ఆ మౌలాలి తర్వాతనే ఈ యొక్క మొహర్రం అనేది పుట్టింది. ఆ తర్వాత వీళ్లను చంపేటందుకు ప్రయత్నం చేసిన కానీ వీళ్ళ తరం కాక ఈ యొక్క ఈయన కొడుకులైన ఇమామ్ హసైన్ హుస్సేన్ మౌలా అలీ ముష్కిల్ కుషా కొడుకులు ఇమామ్ హసైన్ హుస్సేన్ కర్బలా మైదానంలో యుద్ధానికి పోయారు. పోతే అక్కడ హజరత్ తండ్రి యొక్క తల్వార్ పట్టుకొని ఆ యొక్క యుద్ధంలో చేరిండ్రు. ఆ తల్వార్ చేతిలో ఉన్నంత వరకు వాళ్ళ ఖండించే అవత మనుషులు ఎవరు లేరు, ఏ దేవతలతో తరం కాలేదు. ఆ ఒక టైం వచ్చింది నమాజ్ది. నమాజ్ చదివేటప్పుడు ఈ యొక్క తల్వార్ పక్కకు పెట్టి నమాజ్ చదువుతా అంటే సలాం అని చేసేటప్పుడు వాళ్ళు తలకాయ ఖండించారు. అదే కర్బలా పేరు. ఈ యొక్క ఇమామే హసైన్ హుసైన్ హజరత్ అలీ కుమారుడు, బి ఫాతిమా కుమారుడు. ఇంకోటి ఏంటంటే ఈ దేవతలు ఇవన్నీ మొక్కుబళ్ళకి వచ్చినాయి. ఇక్కడ నుంచి బట్టి ఇక్కడ దాకా ముఖ్యమైన మౌలాలి యొక్క సమయంలో వాళ్ళు దొరికినటువంటి కొన్ని ఏండ్ల దాదాపు డెబ్బై పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరాల నుంచి ఇదే మందమర్రిలో ఈ ఈయన నిలబడి ఉంటాడు. ఇదే విధంగా ఉంటాడు, ఇప్పుడు ఉంటాడు. మళ్ళా తర్వాత మీరు పండగ అయిపోయినాక కూడా వచ్చి చూసినా ఇదే విధంగా ఉంటాయి. ఇవి వీళ్లకు తీసుకుపోయి మళ్ళీ నిమజ్జనం చేసుడు ఇట్లాంటి అనే సమస్య లేదు. కాబట్టి ఎప్పటికీ ఇప్పుడు ఈ పీర్ల పండుగ అయిపోయినాక పది రోజులకు వచ్చి చూసినా, ఒక నెలకు వచ్చి చూసినా, ఎప్పుడు వచ్చి చూసినా ఇదే విధంగా నిలబడి ఉంటాయి.
అలంకారం
అలంకారం ఇదే విధంగా ఉంటుంది, ఇదే విధంగా ఉంటుంది.
ఇదే విధంగా ఉంటుంది ఎప్పుడు వచ్చినా కూడా,
ఎప్పుడు వచ్చినా అంతే ఉంటుంది. ఇంకోటి, సంవత్సరానికి ఒకసారి తానం చేసి బట్టలు మార్చుకుంటాం. దాన్ని సంవత్సరానికి ఒకసారి.
సంవత్సరానికి ఒక్కసారి.
ఇప్పుడు వేసిన బట్టలు మళ్ళీ వచ్చే సంవత్సరం దొరకదు. అట్లా అంతే.
అంతే.
బయటికి వెళ్ళి తీసినాను.
ఈ ఖడ్గం
ఈ హజరత్ మౌలా అలీ ఆయన పేరు అది అది
హజరత్ మౌలాలి ఖడ్గం అది. ఇప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై అంటే దాదాపు ఎన్ని సంవత్సరాలు అయింది బాబు?
అప్పటికి ఇక మీరు అది అర్థం చేసుకొని, నా మా యొక్క తండ్రి దాదాపు ఒక పదిహేను పన్నెండు సంవత్సరాలు ఉండవచ్చు. ఆ వయసులో ఈ దేవుడు మౌలాలి దేవుడు అతనికి దొరికింది. మా తండ్రి చనిపోయి కొన్ని ఏళ్ళు అయిపోయి, నాది తొంభై ఐదవ సంవత్సరం ఇది, తొంభై ఐదు తొంభై ఐదు ఇక దాని మీద మీరు లెక్క చేసుకుంటే అది ఎప్పటి దేవుడు.
తొంభై ఆరు, తొంభై ఐదు. మొట్టమొదటిసారిగా మందమర్రిలో ఇక్కడే స్టార్టింగ్ నిలబెట్టినరా?
ఆ మొదటిసారి ఇక్కడ, అంటే ఇక్కడ కాదు, పెద్దపల్లి కాడ రంగంపల్లి అని ఉంది ఒకటి.
ఇక్కడనే. చెప్పండి అట్లాంటి పూర్తి వివరాలు.
ఆ రంగంపల్లి కాడ నిలబడేది. ఆ తర్వాత మేము ఇక్కడికి ఆ రంగంపల్లి పల్లెటూరు అవుతుంది, అది కాక ఈ లేచి నిలబడుడు తెంపుడు ఇవన్నీ మంచిది కాదని ఒకే కాడ నిలబెట్టాలని ఈ విధంగా ఆయనకు అలంకరించి ఇక్కడ కూర్చుండబెట్టారు.
నిజంగా చాలా అద్భుతంగా ఉంది ఇది. ఇది చూస్తే నిజంగా గ్రేట్. ఇంత మంచిగా మీరు వీటిని డెకరేషన్ చేసి వీటికి ఇట్లా ఒక మసీదు కట్టిండ్రు చూసిండ్రా, ఎంత అద్భుతంగా ఉన్నది తెలుసా అది.
ఉండాలి. ఆయన కూడా మాకు ఒక బుక్కడు అన్నం పెడతాడు, నా పిల్ల జలను చూస్తాను కాబట్టి చేస్తాను. దీంట్లో మనకు వచ్చిన లాభం అదే.
బాబు ఈ సవార్లు మొత్తం భక్తులు అందరూ మీకు ఇచ్చినాయా?
ఇచ్చినే అందరు
అందరూ వాళ్ళ కోరికలు తీరినాయి, వాళ్ళు ఇచ్చిండ్రు.
ఇచ్చేసాం.
ఎన్ని సవార్లను నేను చూడలేదు ఇంతవరకు, ఎక్కడ చూడలే, అన్ని గుండాలు తిరిగిన. చూశారు కదా ఈ అద్భుతం, ఇన్ని సవార్ల గఫూర్ బాబా గుండం, మందమర్రి మార్కెట్, ఎస్వి టెంపుల్ వెనకాల. భక్తుల కోరికలు తీరిన మూలే భక్తులందరూ కూడా వాళ్లకు వాళ్ళ కోరిక మేరకు సవార్లను ఇవ్వడం జరిగింది. చూసారు కదా ఎన్ని సవాళ్ళు ఉన్నాయో. ఇంకొక ప్రత్యేకత ఏంటంటే మా ఒక్కసారి ఈ సవాళ్ళను నిలబెట్టిన తర్వాత నువ్వు ఈ నెలకే రా, పది రోజులకే రా, ఎప్పుడైనా రా, ఇదే విధంగా ఇంతే కాంతివంతంగా ఉంటాయని గఫూర్ బాబా చెప్తున్నారు. అదేవిధంగా సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఈ బట్టలు వేయడం జరుగుతుంది. వేసినవి మళ్ళీ వేయడం లేదు. అంతేనా బాబు?
అంతే అంతే.
ఇంతగానము ఇక్కడ మాత్రమే ఉన్నది ఈ ప్రత్యేకత. నేను ఇంతవరకు అయితే ఎక్కడ చూడలేదు. ఇంకింత సమాచారం మనం అడిగి తెలుసుకుందాం. పండుగ ఎప్పుడు వస్తుంది బాబు?
పదిహేడు తారీఖు నాడు షహదత్, ఇప్పుడు నిమజ్జనం అన్నట్టు. షహదత్ పదిహేడు తారీఖు నాడు, ఇది ప్రారంభమైంది ఏడో తారీఖు నాడు.
మందమర్రి ప్రజలకు, మందమర్రి పట్టణ ప్రజలకు మీరేమైనా చెప్తారా?
చెప్తా.
చెప్పండి
నా ఊళ్ళు, నా ఊరు, నా నా యొక్క మందమర్రి, నేను నివసించే ఊరు అది. ఎందుకు చెప్పా, బరాబర్ చెప్తా.
చెప్పండి.
గౌరవనీయులైన మందమర్రి చిన్న పెద్దలకు ఆరు మరియు అందరికీ, సోదరులకు సోదరుమణులకు అందరికీ నా యొక్క హృదయపూర్వకంగా నమస్కరించి ఈ మొహరం తరపు నుంచి మీకు శుభాకాంక్షలు చెప్తూ ఉన్నాను.
సంతోషం బాబు. అన్న, పెద్దన్న మీరు కూడా ఉండండి, మీరు ఇంపార్టెంట్. షబ్బర్ బాయ్ వచ్చిండా?
అరే అరే
షబ్బర్ అన్న నాకు దోస్తు, ఏడి ఎక్కడున్నాడు? రా అన్న ఇట్రా, చిన్నోడా రా రా పోరా బిడ్డ. ఇగో వీడు జాని జబ్బా ఓ ఎప్పుడు అనరా, ఇప్పుడు రారే పిల్లలుగా. నిజంగా అద్భుతం అంటే అద్భుతంగా ఉంది. చూసిన వాళ్ళు ఎవరైనా కూడా ఆ ఆశ్చర్యానికి లోనవుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఆశ్చర్యానికి లోనవుతారు. ఇంత ఇంత మంచిగా ఇంతగా అలంకరించారు దేవుళ్ళను, నిజంగా గ్రేట్.
అరే
శబరన్న అటు పో అన్న,
అవునండి.
ఉండన్న నువ్వు కూడా ఉండాలి కదా. తీసిన అవన్నీ తీసిన మళ్ళా మళ్ళా తీస్తా. నువ్వు నువ్వు అటే ఉండిపో.
మొదటి నుంచి ఇక్కడ దాకా ఈయనదే డాడీ. అక్కడి నుంచి మొదటి నుంచి జెండలు కట్టిన కాలం కట్టి ఈయనదే.
అవును,
ఇలా ఏం వేరే ఎవరు చేయలేదు.
ఈయనేదంటే
వాడ మొత్తంగా డెకరేషన్ అయింది.
ఈయనే ఈయనదే మొత్తం అలంకరించిన అన్ని మాయావి.
వాడ మొత్తం
ఇది ఇంత మనం ఎక్కడ లేదు ఇట్లా ఇంత వైభవం. ఈ మందమర్రి పట్టణ ప్రజలు చాలామంది తెలియదు ఇక్కడికి, ఇక్కడ ఈ విధంగా ఉన్నదని తెలియదు. గఫూర్ బాబా పీరీలు ఉన్నాయని తెలుసు, కానీ ఇంత వైభవంగా ఇంత అలంకరించి ఇంత మంచిగా ఉంటాయని ఎవరు తెలియదు. ఇప్పుడు ఛానల్ ద్వారా అందరికీ తెలుస్తుందని నేను ఆశిస్తున్నా.
దీంట్లో సామాన్య ఛానల్ కూడా ఇంకా డబుల్ రేటింగ్స్తో రావాలి, సామాన్య ఇంకా ఎదగాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. దేవుని యొక్క కృప కరుణ నీ మీద ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.
Thank you Shabbar అన్న. రండి రా, నువ్వు లోపల రా షబ్బర్.
Okay okay.
బాబు, ఈ సవార్ల పేర్లు చెప్పినరా మీరు?
ఆ డాడీ చెప్తా చెప్తా డాడీ.
చెప్పండి, సవార్ల పేరు చెప్పండి.
పెద్ద దేవుని పేరు హజరత్ మౌలా అలీ.
పెద్ద దేవుని పేరు చాలా పెద్దగా ఉంది.
ఆయన పేరే అదే. ఇప్పుడు పీరుల పండుగ ప్రారంభం అయింది కూడా ఆయన తరపు నుంచే. ఆయన తనువులే ఈ హస్సైన్, హుస్సైన్, అలీ అస్గర్, అలీ అస్గర్, అలీ అక్బర్ ఇదంతా వీళ్ళ గోత్రపోలే అన్నట్టు. అంటే వీళ్ళ మన్మళ్ళు, ముది మన్మళ్ళు అట్లా. అసలు మెయిన్ హస్సైన్ హుస్సేన్ ఈయన కొడుకులు. బీ ఫాతిమా జహరా భార్య,
బీ ఫాత్మా
జహరా ఈయన భార్య.
వీళ్ళ భార్యనా?
ఆ భార్యకే వీళ్ళిద్దరు హస్సైన్ హుస్సేన్ అని వాళ్ళు పెట్టిండ్రు.
పుట్టినారు, కరెక్టే.
ఆ తర్వాత ఈయన దగ్గరనే నీలి అక్బర్ అని ఉన్నారు. ఆ తర్వాత హస్సైన్ హుస్సేన్,
ఈయన హుస్సేనా?
ఈయన హుస్సేన్, ఆయన గఫూర్ అలీ బాబా.
ఈ సవారు కూడా పెద్దగానే ఉందిగా.
పెద్దగానే ఉంటుంది ఆయన.
ఈ గఫూర్ అలీ బాబా అక్కడ కేకెట్ దగ్గర దర్గా ఉంది చూసినావా?
కేకే టూ.
కేకే టూ దగ్గర టోల్గేట్ పక్కకి లేదా డాడీ?
కేకెట్ దర్గా,
ఆ దర్గా ఆయనదే,
ఆయన పేరుదే ఈయన సవారి గఫూర్
ఇదేం పేరుండే?
గఫూర్ అలీ బాబా.
అలీ.
గఫూర్ అలీ బాబా. ఈ హుస్సేనా?
ఈయన హుస్సేన్.
ఈ సవారి పేరు చెప్పండి.
ఇమామే ఖాసిం.
ఈ లాస్ట్ వన్ అన్న చూపెట్టు, చూపెట్టు జనాల వాళ్ళ పబ్లిక్
नहीं, इमाम कासिम।
कितना भाई हाथ लगा के बताओ।
దగ్గర పోయి పబ్లిక్ చూపెట్టు.
हाथ लगा के बता।
इमाम कासिम,
ఆగా ఒక్క నిమిషం.
वो बी फातिमा,
ఏం పేరు?
इमाम कासिम,
बी फातिमा,
ఇమామే కాసిం.
कासिम,
చెప్పండి, ఇటు సైడ్ రండి.
बी फातिमा,
అమ్మ
हाँ बी फातिमा,
अली असगर,
अली असगर।
అలీ అస్గర్.
असगर. ఏ
ఒకసారి ఇటు సైడ్ రండి.
మ్యాక్సిమం అరవై నుంచి డెబ్బై పీరీలు ఉన్నాయి ఇక్కడ. ఇంకా అరవై నుంచి డెబ్బై పీరీలు ఎక్కడ ఉన్నాయి.
అదే ఇన్ని గానం ఎక్కడ చూడలే.
ఇవి ఒక్కటి రెండు లేట్ డాడీ, ఇలా డెబ్బై
బాగున్నాయి.
ఒక దాంట్లో రెండు మూడు రెండు మూడు కలిపి పెట్టేసిండు.
ఎనభై సవాళ్ళు ఒక్కొక్క దండ రెండు రెండు కట్టినాం డాడీ.
చెప్పండి. ఇవి
ఇవన్నీ ఉన్నాయి కదా.
అన్నీ ఉన్నాయి ఇక.
భక్తులు ఇచ్చారు, మొత్తం భక్తులు ఇచ్చేసారు.
ఇక భక్తులు ఇచ్చిండే అది.
అన్ని భక్తులు ఇచ్చినవి.
కానీ చాలా బాగున్నది, అద్భుతం అనిపిస్తుంది, చూస్తేనే అద్భుతం అనిపిస్తుంది నాకు.
నువ్వు అప్పుడు కూడా ఈసారి కొన్ని ఏళ్ల నుంచి ఉంటాను
ఏ సామాన్ ఫోన్ చేస్తాడు పాపం నాకు.
అందరితో అందరితో అందరితో.
ఇది.
ఈ దేవుని తరపు నుంచి నీ ఛానల్ కూడా పేరుకు రావాలని మరి మరీ కోరుకుంటాము,
సంతోషం బాపు, మీ ఆశీర్వాదం ఉండాలి.
మరి మరీ కోరుకుంటాము. ఇప్పుడు ఈసారి వచ్చి నువ్వు చూసిన మరోసారి మాత్రం మళ్ళా వచ్చేటువంటి అవకాశం కలగాలనేది, పెద్ద పేరుతో రావాలనే మా యొక్క ప్రార్థన.
ఇంకా పెద్ద పేరుతో రావాలి, పెద్ద ఛానల్గా రావాలి.
అది మా యొక్క దేవుని తరపు నుంచి మేము అది మా భక్తిపూర్వకంగా మీకు కోరుకుంటాం.
చాలా సంతోషం బాపు, మీ అభిమానానికి యూట్యూబ్ తరఫున మీకు ధన్యవాదాలు. చూశారు కదా ఈ అద్భుతము. ఈ చుట్టుపక్కల గ్రామాలు కావచ్చు, మన మండలాలు కావచ్చు, వేరే వేరే ఊర్లు కావచ్చు, ఎక్కడ కూడా ఇలాంటి అద్భుతాన్ని మీరు చూసి ఉండరు. నేను అనుకుంటున్నా, నేను చూసి కొంచెం కొంతవరకు అవాక్కైనా పరిచయం అయినా ఇంత అద్భుతంగా అలంకరణ చేసి ఈ దేవుళ్ళను పూజిస్తున్న గఫూర్ బాబాకు నిజంగా ధన్యవాదాలు తెలపాలి మనం. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. మీరు ఈ సవాళ్ళను దర్శించుకోవాలనుకుంటే పండుగ రోజు మందమర్రి మార్కెట్లో ఎస్వి టెంపుల్ వెనకాల, అంటే శ్రీ వెంకటేశ్వర ఆలయం వెనకాల ఈ అద్భుతమైన ఘట్టము, ఈ అద్భుతమైన మన కట్టడము ఉంది.
కట్టడం
ఈ సవాళ్ళను దర్శించుకోండి, మీ కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy.
చాలా
చెప్పండి మీరు అక్బర్ నాన్న. మరొక్కసారి చూపెడతా ఈ అద్భుతాన్ని. మీరు తప్పకుండా పండుగ రోజు వచ్చి స్వయంగా దర్శించుకోండి. ఇలాంటిది మీరు ఎక్కడ చూసి ఉండరు నేను అనుకుంటున్నా.
టోపీ
అన్న నాన్న నీకు టోపీ పెడతారు, సన్మానం చేస్తారు, అది వీడియో మేము.
ఉదాస్ అందరు శాలే రాజా.